డ్రగ్స్ గంజాయి రహిత సమాజం నిర్మించడం మనందరి సామూహిక బాధ్యతని ఎస్పీ డాక్టర్ వినీత్ అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఒక ఫంక్షన్ హాల్లో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిర్వహించిన నషా ముక్త భారత్ అభియాన్ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముందుగా భరతమాత చిత్రపటానికి పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు, యువతకు డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాల దుష్ప్రభావాలు మరియు వాటి నియంత్రణపై సమగ్ర అవగాహన కల్పిస్తూ ప్రొజెక్టర్ ద్వారా షార్ట్ ఫిలిం వీడియోస్ ప్లే చేసి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నార్కోటిక్ డ్రగ్స్ అనేది ఒక టెర్రరిస్ట్ లాంటిదని, దేశం మొత్తం నాశనం చేస్తుందని తెలిపారు. ప్రపంచ దేశాల్లో యువత ఎక్కువగా ఉన్న దేశం భారతదేశమని, ప్రస్తుత కాలంలో ఒక దేశాన్ని నాశనం చేయాలంటే న్యూక్లియర్ బాంబులు వేయనక్కర్లేదని, దేశ యువతను నాశనం చేస్తే ఆ దేశాన్ని అది అంధకారంలోకి నెట్టొచ్చని, అందుకు డ్రగ్స్ అనే మహమ్మారిని ఇతర దేశాల నుండి మన దేశంలోకి పంపించి యువతను డ్రగ్స్ మహమ్మారికి అలవాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఉదాహరణకు భారతదేశం మొత్తంలో ఆర్మీకి ఎక్కువ ఎన్నికయ్యేవారు పంజాబ్, హర్యానా రాష్ట్రాలు ఉండేవి. అలాంటి రాష్ట్రాల్లో యువతకు డ్రగ్స్ అలవాటు చేసి రాష్ట్రం మొత్తం యువత నిర్వీర్యం అవడం జరుగుతుందని, అలాంటి దురలవాట్లకు విద్యార్థులు దూరంగా ఉండి దేశ భవిష్యత్తుకు పునాదులు వేయాలని ఎస్పీ అన్నారు. కార్యక్రమంలో పాలమూరు యూనివర్సిటీ ప్రొఫెసర్ రాజశేఖర్, సీఏ శివశంకర్, ఎస్ఐలు వెంకటేశ్వర్లు, సునీత, బజరంగ్ దళ అధ్యక్షుడు వడ్ల శ్రవణ్, కార్యదర్శి కన్నా శివకుమార్, నగర అధ్యక్షుడు మురళి భట్టట్, ఏబీవీపీ కన్వీనర్ నరేష్, వెంకటరమణ, వెంకటేష్, ఆకాష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సో దాని ఆహ్వానం మీకు కూడా వస్తుంది. అట్లా ఒక రాష్ట్రాన్ని గుర్తు చేసి సక్సెస్ఫుల్ ఫార్ములాని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి IT ఇక్కడి నుంచి సప్లై అవుతుంది. IT ఎక్కడ సప్లై అవుతుంది? భారతదేశం నుంచి ఎక్కడికి? హైదరాబాద్, బెంగళూరు. సో మీరు చూస్తే ఆ చుట్టుపక్కల పబ్లిక్ అందరూ కూడా ఈ డ్రగ్స్ అనేటువంటిది చిన్న ఇష్యూగా చూడకండి. ఇది చాలా పెద్ద ఇష్యూ. దేశానికి ఒక బాంబ్ థ్రెట్ ఎట్లా ఉంటుందో, ఈ టెర్రరిజం ఎట్లా ఉంటుందో, ఈ నార్కో టెర్రరిజం అంటారు దీన్ని. ఏమంటారు? Narco terrorism. నేను చెప్తా ఉంటే దీని గురించి ఇంకా మీకు సాయంత్రం పడుతుంది. అంత లోపలే వీళ్ళ భోజనం అరేంజ్ చేయలేదనుకుంటా. Development is essential. మనం కూడా హైదరాబాద్ వెళ్తాం స్టడీస్కి, వర్క్కి పూణే వెళ్తాము, బెంగళూరు వెళ్తాం. వెళ్ళినా కానీ ఇలాంటి ఒకటి డ్రగ్స్ గురించి మీకు ఎక్కడైనా తగిలితే ఖచ్చితంగా దాన్ని పోరాడండి, ఖండించండి అండ్ అవేర్నెస్ కూడా క్రియేట్ చేయండి. ఇలాంటి ఒక సందర్భంలో నేను తెలియజేస్తాను అనుకుంటున్నాను. సో ఈ ప్రోగ్రామ్కి ఇలాంటి మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మన నారాయణపేట నగర VHP Bajrang Dal members, president, vice president అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ అభినందిస్తూ మొత్తం దాదాపు ఒక 40 to 50% youth డ్రగ్స్కి అలవాటు పడ్డారు.
ఎంటైర్ ఆర్మీకి వెళ్ళే ఒక యూత్ డైవర్ట్ అయిపోయింది. ఆటోమేటిక్ ఆర్మీ ఏమవుతుంది? వీక్ అవుతుంది కదా. సో యూత్ మొత్తం కూడా దీంట్లో అలవాటు పడి ఆర్మీ వీక్ అయ్యి, అలాగే అక్కడున్న ల్యాండ్ అన్నీ కూడా అమ్మే పుష్ చేస్తే ఏమవుతుంది? ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చింది, పాకిస్తాన్ నుంచి వచ్చినాయి ఆ డ్రగ్స్ని మనం ఈ హైదరాబాద్లో పట్టుకుంటున్నాము. అది సోర్స్ చూస్తే ఎక్కడి నుంచి వస్తుంది అని చూస్తే అది రాజస్థాన్. రాజస్థాన్ నుంచి ఎక్కడికి వచ్చింది రాజస్థాన్కి అని అంటే గుజరాత్, రాజస్థాన్ నుంచి అది పాకిస్తాన్, పంజాబ్ నుంచి పాకిస్తాన్, సో కొన్ని డైరెక్ట్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఇట్లా చాలా మా దేశానికి చెడగొట్టాలని, పాడు చేయాలని ఇలాంటి ఇంటర్నల్ సెక్యూరిటీ అంటే ఆంతరిక సురక్ష ఏమున్నాయో దాన్ని ఏదైనా పాడు చేయాలంటే ఇది స్లో పాయిజన్. ఈ కంట్రీకి స్లో పాయిజన్ ఇస్తున్నట్టు. అది ఎవరు తీసుకుంటున్నారు? మన యూత్, అంటే మనమే. మనం తీసుకుంటే స్లో పాయిజన్ ఎవరు చనిపోతారు? మనం ఒకటే కాదు, దేశ చనిపోతుంది. మన భారతదేశ స్లోగా చనిపోతుంది. ఎందుకంటే యూత్ పనికిరాని యూత్ అవుతాయి ఈ 20 ఇయర్స్లో, రాబోయే 20 ఇయర్స్లో అంటే ఇంకా 4 దశకాలకు కూడా ప్రొడక్షన్ లేని యూత్ ప్రొడ్యూస్ అవుతాయి. సో ఇది కావాలనే ఈ పెద్ద ఒక వ్యూహ రచించారు. దాని భాగంగా మీరు క్రిప్టో కరెన్సీ ఉండొచ్చు, పెట్టుకోండి. ఇది ఓన్లీ డ్రగ్స్ అనేటువంటిది చిన్న ఇష్యూ కాదు. ఇది మీ ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలా. మీ ఫ్రెండ్స్కి, ఇంకొక మీ గ్రూపు, వాళ్ళ గ్రూపు ఏమేమి ఉన్నాయో వాట్సాప్ గ్రూప్ అన్నిటికీ కూడా మనం షేర్ చేసేది షేర్ చేయండి. ఇలాంటిది చిన్న చిన్న గ్రూప్స్ మీరు కూడా మీ స్కూల్ లెవెల్లో స్కిట్లో, అలాగే మీరు చేసే ఒక కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ అనేటువంటిది మీరు అందరూ కూడా దాన్ని అలవాటు చేసుకొని ఈ చిన్నపిల్లలకి కూడా, ఎందుకంటే హైదరాబాద్కి వెళ్తే చాలా పాన్ డబ్బా, పాన్ షాప్ చూశారు కదా, అక్కడ కూడా ఈ గాంజాయి చాక్లెట్స్లు దొరుకుతున్నాయి. అది ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? ఫిఫ్త్ స్టాండర్డ్ పిల్లలు, 10 ఏళ్ళు కుర్రలకి అలవాటు పడుతున్నారు. అంటే ఆలోచించండి, వాళ్ళకి ఏం తెలియదు. చెడగొట్టాలంటే ఒక దేశాన్ని ఇది సరిపోతుంది కదా, ఇంకేదైనా కావాలా? బాంబు వేయడం కావాలా? న్యూక్లియర్ బాంబు కూడా అవసరం లేదు. ఆటోమేటిక్ గాంజా చాక్లెట్స్ని ప్రతి స్కూల్ దగ్గర పెట్టేస్తే, సో ఇంత ఒక పెద్ద కుట్ర.